సాధారణ వ్యాసాల్లో ఇప్పుడు విద్యార్థులు క్రమశిక్షణ అనే అంశం మీద వ్యాసరచన చూద్దాం. పరిచయం లేదా ఉపోద్ఘాతం. విద్య అంటే తెలివి మరియు జ్ఞానం అని అర్థం. ఆ విద్యను అర్థించేవాళ్ళు విద్యార్థులు. సక్రమమైన ప్రవర్తనని కలిగి ఉండడమే క్రమశిక్షణ అని అనొచ్చు. ఆబాల గోపాలానికి క్రమశిక్షణ చాలా అవసరం. విద్యార్థులే భావి భారత పౌరులు. ఈ భారతదేశం తాలూకా అభ్యున్నతి లేదా ప్రగతి అనేది వాళ్ళ మీద ఆధారపడి ఉంది. కాబట్టి విద్యార్థి దశలోనే క్రమశిక్షణ అనేది అలవాటు చేసుకోవాలి. మనకి ఒక సామెత ఉంది, మొక్కై వంగనిది మానై వంగునా అని. అంటే చిన్నతనంలోనే క్రమశిక్షణ అలవడడం అనేది సాధ్యమవుతుంది. పెద్ద అయిన తర్వాత రావాలంటే అది రాదు. కాబట్టి విద్యార్థుల్లో క్రమశిక్షణ అనేది ఉండాలి. ఇది పరిచయం. ఇక విషయ వివరణ. విద్యార్థులు శారీరకంగాను మానసికంగాను క్రమశిక్షణని కలిగి ఉండాలి. ఉదయం నిద్ర లేచింది మొదలు రాత్రి నిద్రించే వరకు ఆరోగ్య సూత్రాలకు అనుగుణంగా నడుచుకోవాలి. అప్పుడు శరీరం దృఢంగా ఉంటుంది. ఇక శరీరం ఆరోగ్యంగా ఉంటేనే మనసు ఆరోగ్యంగా ఉంటుంది. మనసు ఆరోగ్యంగా ఉంటేనే విద్యార్థులకి శ్రద్ధ, పట్టుదల, ఏకాగ్రత, కార్యదక్షత, కార్యసాధన, సామర్థ్యం, ఉత్సాహం, మనోబలం ఇవన్నీ అభివృద్ధి చెందుతాయి. విద్యార్థికి ఇవన్నీ అలవడటానికి క్రమశిక్షణే ప్రధానమైంది. ఇది ఒక పేర. ఇక రెండో పేర, క్రమశిక్షణ లేని విద్యార్థి జీవితం చుక్కాని లేని నావ వంటిది. అంటే ఒక దిశానిర్దేశం అనేటువంటిది ఏమీ ఉండదు. అంతేకాదు, దారం తెగినటువంటి గాలిపటం వంటిది. క్రమశిక్షణ లేని తరగతిలో ఉపాధ్యాయుడు ఎంత గొప్పగా పాఠాలు చెప్పినా అది బూడిదలో పోసిన పన్నీరు, అడవిగాచిన వెన్నెల అవుతుంది.
ఇక విద్యార్థులు క్రమశిక్షణగా ఉన్నప్పుడే ఉపాధ్యాయుడు కూడా మనస్ఫూర్తిగా పాఠాలు బోధించగలుస్తాడు. పరీక్ష ఫలితాలు బాగుంటాయి. తద్వారా విద్యార్థికి, ఉపాధ్యాయుడికి, ఆ పాఠశాలకి, తల్లిదండ్రులకి, సమాజానికి అందరికీ మంచి పేరు అనేది వస్తుంది. ఇదొక పేర. ఇక క్రమశిక్షణలో ఉపాధ్యాయుల పాత్రని ఒక పేరాగా మనం సైడ్ హెడ్డింగ్ పెట్టి రాసుకోవచ్చు. విద్యార్థులకి క్రమశిక్షణ అలవడాలంటే ఉపాధ్యాయుల పాత్ర కూడా చాలా అవసరం. విద్యార్థుల్లో క్రమశిక్షణ పెంపొందించాలంటే తరగతి గదిలో విద్యార్థుల సంఖ్యను ముందుగా తక్కువగా ఉన్నట్టు చూసుకోవాలి. ఇక తరగతి టైం టేబుల్లో పాఠ్య బోధనలతో పాటు ఆటలు, వ్యాయామం పీరియడ్స్ కూడా చేర్చుకోవాలి. ఇక ఉపాధ్యాయుడు విద్యార్థి సమస్యను అర్థం చేసుకొని వాటిని పరిష్కరిస్తూ విద్యార్థులను తన వశం చేసుకోవాలి. ఉపాధ్యాయుడు తన బోధన మరియు ప్రేరణ ద్వారా విద్యార్థుల్లో ఆత్మ గౌరవాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కలిగించాలి. పాఠశాల అధికారులు కూడా విద్యార్థుల ఆందోళనకు దిగకముందే వారి సమస్యలకు పరిష్కార మార్గాన్ని విద్యార్థుల సహకారంతోనే కనుగోవాలి. విద్యార్థులు తమ విద్యాభ్యాస కాలం ఎంతో పవిత్రమైనదని, అది వ్యర్థమైతే జీవితమే వ్యర్థమైపోతుందని విద్యార్థుల మనసుకు హత్తుకునేలాగా ఉపాధ్యాయులు బోధించగలగాలి, ప్రేరణ కలిగించగలగాలి. ఇక విద్యార్థుల క్రమశిక్షణ లోపానికి కారణాలు అని ఒక సైడ్ హెడ్డింగ్ పెట్టి మనం కొన్ని విషయాలు రాసుకోవచ్చు. అదేంటంటే, విద్యార్థుల్లో క్రమశిక్షణ లోపించడానికి అనేక కారణాలు ఉంటాయి. ఇష్టమైన కోర్సులో సీటు రాకపోవడం, విద్యార్థులపైన రాజకీయ నాయకుల మరియు రాజకీయ పార్టీల ప్రభావం, విద్యాలయాల్లో అవినీతి, విద్యను వ్యాపారంగా మార్చడం, తల్లిదండ్రులు తమ పిల్లల్ని పట్టించుకోకపోవడం మొదలైనటువంటి ఎన్నో కారణాల వల్ల విద్యార్థుల్లో క్రమశిక్షణ అనేటువంటిది లోపిస్తుంది.
ఇక క్రమశిక్షణ అలవడటానికి పాటించవలసిన నియమాలు అని ఒక సైడ్ హెడ్డింగ్ పెట్టి కొన్ని పాయింట్లు రాసుకోవచ్చు. ఏంటంటే, ఒకటి, ఉపాధ్యాయుడు చిత్తశుద్ధితో ఆదర్శవంతంగా ప్రవర్తిస్తూ బోధనకే అంకితం అవ్వాలి. రెండు, రాజకీయ పార్టీల నీడ కూడా విద్యాలయాలపైన పడకూడదు. ఇక మూడు, దేశభక్తి, సచ్చీలత, సహనం ఇవి అలవడేలాగా తగిన చర్యలు తీసుకోవాలి. నాలుగు, గాంధీజీ, నెహ్రూ, అంబేద్కర్, స్వామి వివేకానంద ఇలాంటి గొప్ప వాళ్ళ ఆదర్శవంతుల జీవిత చరిత్రల్ని విద్యార్థులకు తెలియజేసి దానిలో సారాంశాన్ని గ్రహింప చేయగలగాలి. ఇక ఆఖరుగా విద్యాలయాల్లో అవినీతి అనేటువంటిది అరికట్టాలి. ఇక ఆఖరుగా ముగింపు. విద్యార్థులు మనోవాక్కాయాల చేత సహజంగా క్రమశిక్షణ కలిగి ఉండాలి. అంటే మన మనస్సులో ఒక భావన కలగాలి, క్రమశిక్షణతో ఉండాలి అనేది, అదే ఆచరణలో పెట్టగలగాలి. ఇక కృత్రిమ క్రమశిక్షణ కలిగి ఉండకూడదు. అంటే ఉపాధ్యాయుడు ఉన్నప్పుడు ఒకలాగా, ఉపాధ్యాయుడు లేనప్పుడు ఒకలాగా ప్రవర్తించడం, ఇది కృత్రిమ క్రమశిక్షణ అనిపించుకుంటుంది. ఇక ఆత్మశక్తికి, ఆత్మ గౌరవానికి సంబంధించినదిగా, అదేవిధంగా జీవిత ధ్యేయంగా క్రమశిక్షణని అలవాటు చేసుకోవాలి. విద్యార్థి దశలోనే N C C, scout, red cross, N S S మొదలైన వాటిలో శిక్షణ ఇవ్వడం వలన వారిలో క్రమశిక్షణ, దేశభక్తి కలుగుతాయి. విద్యార్థులు సుగుణాలు అలవర్చుకుని క్రమశిక్షణాయుతులై సమాజ ప్రయోజనాల కృషి చేస్తే భారతదేశం సర్వతోముఖాభివృద్ధిని పొందగలుస్తుంది. అంటే అన్ని రంగాల్లో అభివృద్ధిని సాధించగలుస్తుంది.